నమస్తే, welcome to Sarvodaya news. Kothur municipality పట్టణ కేంద్రంలోని మెడికల్ షాపుల వద్ద తనిఖీలు నిర్వహించిన డిప్యూటీ డిఎంహెచ్ఓ జయలక్ష్మి. ఆమె మాట్లాడుతూ బాలాజీ మెడికల్ షాప్లో, అదేవిధంగా దర్గా రోడ్డులోని ఫస్ట్ ఎయిడ్ మెడికల్ షాపులలో గడువు దాటిన మందుల విక్రయాలను జరుపుతూ ఉండడంతో రెండు మెడికల్ షాపులను సీజ్ చేసినట్లు తెలిపారు. పెంజర్ల రోడ్డులోని బాలాజీ మెడికల్ షాప్ క్లినిక్ వైద్యులు మహేందర్ ఆసుపత్రిలో చిన్నపిల్లలకు ఇచ్చే ఇంజక్షన్లు గడువు అయిపోయినాయని గుర్తించినట్లు, వెంటనే ఆసుపత్రితో పాటు మెడికల్ షాపులను సీజ్ చేసినట్లు ఆమె తెలిపారు. వాటితో పాటు రెండు ఆర్ఎంపీ ఆసుపత్రులను సీజ్ చేసినట్లు ఆమె తెలిపారు. ఆర్ఎంపీ వైద్యులు వైద్య శాఖ నిబంధనలు ఉల్లంఘించి వైద్యం చేస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. బీఏఎంఎస్ చదివిన ఓ వైద్యుడు అలోపతిక్ వైద్యం చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చింది అని, ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన చర్యలు తప్పవని ఆమె తెలిపారు. ఆర్ఎంపీ వైద్యులు రోగులకు ప్రథమ వైద్యం చేయాలి, కానీ సెలైన్లు లాంటివి పెట్టకూడదని ఆమె సూచించారు.
సరే, వాడు రాసిచ్చింది పీడియాట్రిషియన్, ఏమన్నా అయింది అనుకో, డోస్ ఎక్కువైంది తక్కువైంది, మీకు ఎట్లా తెలుస్తుందండి?
ఉంది ఉంది రెండు వేల ఇరవై దాకా ఉంది మేడం.
మీ యూనియన్లో మీ అసోసియేషన్ చెప్పండి మొత్తం కూడా మీరు ఫస్ట్ ఎయిడే చేస్తున్నారా, టెర్షరీ కేర్ ట్రీట్మెంట్ ఇస్తున్నారా, ఇంకోటి ఏమన్నా ఇస్తున్నారా అనేది మాకు క్లియర్ కట్గా తెలిసింది. వామిట్ అయింది
Chittibabu sir, Chittibabu sir.
అక్కడ కదా, అది నాకు
M B B S వాళ్ళ దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఇక్కడ ముందుకేనా?
ఏం లే, నంద్యాల రోడ్డు.
చేయొద్దండి.
ఇది హోమియోపతిక్ మేడం.
అయిపోయిందండి. సేమ్ ఒకటే కానీ ఫామ్ ట్వంటీ సే వాళ్ళకి
పంపి ఆయన కూడా వస్తున్నాడు.
యశ్వంత్ అన్న ఫోన్ చేసిండు మేడం, యశ్వంత్ సార్ అని చెప్పి ఫోన్ చేసి
ట్వంటీ
పైది పట్టణం కదా, అట్లా ఇక్కడ మేడం అడుగుతున్నారు ఒకసారి.
ట్వంటీ త్రీ
బయోమెడికల్ వేస్టేజ్ తీసుకుంటున్నారా సార్?
కొత్తూరు
సార్
ఒకసారి మాట్లాడతారా మేడంతో?
బయోమెడికల్ వేస్టేజ్ సర్టిఫికేట్ తీసుకు
సిక్స్ ఇయర్స్ నుంచి రన్నింగ్ ఉంది మేడం పక్కన షటల్లో.
ఒక పెద్ద హాస్పిటల్లో ఉన్నట్టు అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి మీ దగ్గర.
అంటే ఆ ఫార్మసీ ఎట్లుందో అట్లే షిఫ్ట్ చేసిన
డిఎంహెచ్ఓ దగ్గర వెళ్ళి మాట్లాడండి మీరు, ఎందుకనంటే ఇవన్నీ ఇవన్నీ
చిల్డ్రన్స్
ఆదిత్య
పీడియాట్రిక్స్ మెడిసిన్స్ పెట్టిన మెయిన్ అది.
సిరప్ చూడండి, పీడియాట్రిక్ సిరప్స్ డోసులు మరి ఎట్లా రాస్తారో ఏందో వీళ్ళు.
क्या है ना జిరాక్స్ ఇధర్
ఆల్మోస్ట్ ఆల్ డ్రగ్స్, అన్ని యాంటీబయాటిక్స్,
स्वामी आगे के तरह.
ఆర్ఎంపీ క్లినిక్ అండ్
అమాక్సిసిలిన్, డ్రగ్స్. కాటన్ వదిలేసేయండి. ఇది చూడండి ఫ్లూయిడ్స్.
చిన్న చిన్న
చిన్నపిల్లలకి ఇచ్చే కిడ్స్ కోసం ఇచ్చేది మెడిసిన్ వాడు ఓపెన్ చేసి పెట్టినాం. ఏం కదా అని చెప్పి.
అది బోర్డే లేదు. మంచిగా సట్ల ముఖం పెట్టుకుని కూర్చున్నాడు.
Hari sir.
అధికారి ఆదేశాలకు అనుసారంగా మీడియాలో వచ్చిన కథనానికి స్పందించి ఈరోజు మేము ఆర్ఎంపీ క్లినిక్స్ని విజిట్ చేయటం జరిగింది. ఆకస్మిక తనిఖీలు చేయటం జరిగింది. ఆ తనిఖీల్లో భాగంగా రెండు క్లినిక్లు మూసివేయాల్సి వచ్చింది. ఒకటి సాయిబాబా క్లినిక్, అది ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని డిస్ప్లే చేయలేదు, చాలా చిన్న లెటర్స్ తోటి పెట్టుకున్నాడు. తర్వాత అక్కడ ఒక చిన్న బాబు, మూడు సంవత్సరాల బాబుకి ఫీవరు, తర్వాత ఫిట్స్ తోటి వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఫ్రూట్స్ అనేవి తీసుకోవటం జరిగింది మా ముందే. అలాగే ఎక్స్పైరీ డ్రగ్స్ కూడా అందులో లభించాయి. ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన లైసెన్స్, ఫార్మసీ కూడా లోపల నడుపు నడుపుతున్నారు వాళ్ళు. ఆ ఫార్మసీకి సంబంధించిన సర్టిఫికేట్ కూడా లేదు, అది ఎక్స్పైరీ అయిపోయి ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. సో దీంట్లో దీనికి భాగంగా మేమేం చేసామంటే దాన్ని క్లోజ్ చేయాల్సి వచ్చింది. అదేవిధంగా ఇంకొకటి ఇంకోటి Jahangir clinic, first aid clinic అనేసి కొత్తూరులో ఉంది మున్సిపాలిటీలో. దాంట్లో కూడా ఏంటంటే ఫార్మసిస్ట్ అవైలబుల్గా లేరు, తర్వాత ఎక్స్పైరీ మెడిసిన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని చెప్పేసి pharmacy all drugs, paediatric drugs, syrups, injections, తర్వాత యాంటీబయాటిక్స్ అండ్ స్టిరాయిడ్స్ అన్నీ అక్కడ సేల్ చేస్తున్నారు without permission and without licensing. అది కూడా కంప్లీట్ అయిపోయి ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. తర్వాత ఫస్ట్ ఎయిడ్, ఇలాంటి ఆర్ఎంపీలు ఎవరైతే ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ ట్రీట్మెంట్ కాకుండా బియాండ్ వాళ్ళ లిమిట్స్ దాటి చేస్తున్న వాళ్ళ మీద కఠినమైన చర్యలు తప్పకుండా తీసుకుంటాము. Thank you very much.
Madam మూడు
ఈరోజు ఫోర్ హాస్పిటల్స్ విజిట్ చేసామండి.
మూడు
మిగతావి క్లోజ్ చేసి ఉన్నాయి ఆల్మోస్ట్, అది అందుకే మేము వెళ్ళలేకపోయాము. మళ్ళీ తప్పకుండా ఇంకో రోజు ఖచ్చితంగా మిగతా హాస్పిటల్స్ని కూడా మేము విజిట్ చేసేసి ఆకస్మిక తనిఖీలు అనేవి నిర్వ నిర్వహిస్తాము.
Also B M S B.
బేసిక్గా ఒక ఆర్ఎంపీ అని అంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ వాళ్ళు ఏం చేయాలనంటే ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలండి. ఫస్ట్ ఎయిడ్లో కూడా మనకి ఏంటంటే ఇంజెక్షన్స్ అట్లాంటివి ఇవ్వకూడదు. ఓన్లీ మెడిసిన్ ట్యాబ్లెట్స్ ఇవ్వాలి. ఏదన్నా ఫీవర్ కానీ పెయిన్ కానీ దానికి సంబంధించింది. తర్వాత ఏదన్నా దెబ్బ తగిలి ఎవరన్నా వస్తే ఒక కట్టు కట్టేసి పంపించి ఇమి ఇమీడియట్గా హయ్యర్ హాస్పిటల్కి, హయ్యర్ ఫెసిలిటీకి పంపించాలన్నమాట. అది వాళ్ళు. అంతేగాని ఫ్లూయిడ్స్ ఇవ్వటము, ఇంజెక్షన్స్ ఇవ్వటము, వేరే ప్రిస్క్రిప్షన్ని చూసుకొని దాన్ని బట్టి వీళ్ళు ట్రీట్మెంట్ చేయటం అనేది కరెక్ట్ కాదు, సరైన పద్ధతి కాదు. అలాగే బిఏఎంఎస్ అండ్ బిహెచ్ఎంఎస్ డాక్టర్స్ కూడా వాళ్ళకి సంబంధించిన ayurvedic medicines and homeopathy medicines మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే అలోపతిక్ అనేది చేయటానికి అయితే లేదు నామ్స్ ప్రకారం అయితే.
కంప్లీట్ హాస్పిటల్
కూడా ఇదివరకే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగిందండి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాక్ కూడా మళ్ళీ చెప్పాము. ఏంటంటే ఓన్లీ వాళ్ళకి first aid first aid centers అని మాత్రమే డిస్ప్లే చేయాలి. ఇంకొకటి లోగో కూడాను వాళ్ళు ప్లస్ సింబల్ అనేది రెడ్ కలర్ అనేది పెట్టుకోకూడదు. అది దానికి అనుమతి అయితే లేదు మా దగ్గర నుంచి.
మేడం ఒక్కొక్క
పోయిన సంవత్సరం October first week and September last వీక్లో మేము తనిఖీలు నిర్వహించడం జరిగింది డిహెచ్ గారి ఆదేశాలకు అనుసారంగా. ఎక్కడైతే ఏ హాస్పిటల్స్లో గ్యాప్స్ అయితే ఉన్నాయో అవన్నీ మేము ఐడెంటిఫై చేసి మా వైద్యాధికారికి అది సబ్మిట్ చేయడం జరిగింది. తర్వాత ఆ హాస్పిటల్కి సంబంధించిన అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏం తీసుకున్నారు అనేది మా అధికారి దగ్గర ఉన్నాయండి దానికి సంబంధించి.
ఇప్పుడు అయినటువంటి.
పోలీస్ కేసు అంటే అండి, ఇప్పుడు మనము ఇప్పుడు ఒకళ్ళకైతే రిజిస్ట్రేషన్ అనేది ఎక్స్పైరీ అయిపోయింది. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఎక్స్పైరీ డ్రగ్స్, నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలకి ట్రీట్మెంట్, పీడియాట్రిక్ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది చూసాం మేము. సో దీనికి మా పై అధికారులు ఎలాంటి నిర్ణయాలు తీసుకునేది అనేది వాళ్ళకి మేము వాళ్ళు అంటే వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఫాలో అవుతామండి. మా తల్లి.